Praise the Lord. ఈరోజు మనము బైబిల్లో ఇద్దరు ధైర్యవంతులైన స్త్రీల గురించి మాట్లాడుకుందాం. వాళ్ళ గురించి నిర్గమకాండము మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు రాపిచ్చి పెట్టాడు. వాళ్ళు ఎవరో కాదండి, మోషేని చనిపోకుండా కాపాడిన ఇద్దరు మంత్రసానులు. వాళ్ళ పేర్లు ఏమని రాయబడింది ఇక్కడ అంటే పదిహేను అధ్యాయంలో షిప్రా అండ్ పుయ అని హెబ్రీ హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి. సో ఈ హెబ్రీ మంత్రసానులు వీళ్ళు ఏంటంటే ఈ ఫరో పిలిచాడనమాట. ఏమని అసలు ఇక్కడ ఇది స్టోరీ ఏంటి అంటే, యోసేపు ఐగుప్తుకి వెళ్ళి అక్కడ గొప్ప రాజులాగా మారి, అంటే మొత్తం కరువులో అతను పెద్ద ఆఫీసర్ అయ్యి అందరినీ రక్షిస్తున్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఫాదరు వాళ్ళ బ్రదర్స్ కూడా అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు డెబ్బై మంది వెళ్ళి దేవుడు వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం, వాళ్ళు వాళ్ళు అభివృద్ధి పొందుతూ ఉంటారు కదా, బ్లెస్సింగ్ కదా అది. సో అట్లా వాళ్ళు బ్లెస్ అవుతూ బ్లెస్ అవుతూ ఆ గోషేను అనే ప్రాంతంలో సపరేట్గా ఈ ఈ జోసెఫ్ వాళ్ళకి ఇస్తాడనమాట ఫర్రో, అప్పుడు ఫర్రో. సో వాళ్ళు బాగా ఎస్టాబ్లిష్ అవుతా వస్తూ ఉంటారు. ఇంకా ఆ జోసెఫ్ చనిపోయాడు, ఆ ఫర్రో చనిపోయాడు, ఇంకో ఫర్రో, అట్లా కొన్ని జనరేషన్ దాటిన తర్వాత ఈ జోసెఫ్ ఎవరో తెలియదు కదా. సో ఆ తర్వాత కొంతమంది కొన్ని జనరేషన్ దాటిన తర్వాత వచ్చిన రాజులకి ఈ జనము యొక్క ఇంపార్టెన్స్, వీళ్ళు ఎలా వచ్చారు ఇక్కడికి, ఎలా స్థిరపడిపోయారు తెలియదు కాబట్టి వాళ్ళు అంటే ఆ జోసెఫ్ వాళ్ళ ప్రాణాలను కాపాడి ఐగుప్తు దేశం దేశము కరువులో నాశనం అయిపోకుండా కాపాడి వాళ్ళు ఇలా బతికి ఉన్నారంటే ఆ జోసెఫ్ యొక్క దేవుడు జోసెఫ్కి ఇచ్చిన జ్ఞానమే అని గుర్తించలేక వాళ్ళు ఏం చేస్తారంటే israel మీద అసహ్యం పెంచుకుంటారనమాట. వీళ్ళు మన దేశంలో ఇంతమంది ఎందుకున్నారు, వీళ్ళని ఎట్లయినా మనం అనగదొక్కాలి, వీళ్ళని వీళ్ళని మనము అంటే కంట్రోల్ చేయాలి అనేది వాళ్ళకి అలాంటి స్పిరిట్ డెవలప్ అవుతుంది అనమాట. సో ఏం చేస్తారంటే వాళ్ళు అసహించుకునే కొద్దీ వీళ్ళు విస్తరిస్తూ వస్తారు. అంతే కదా, దేవుడి దేవుని ఆశీర్వ ఒకసారి దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఆయన ఏది ఏది వెనక్కి తీసుకోడు కదా. సో israel అలా బ్లెస్ అవుతూనే ఉంటారు. ఎంతమందిని నెగిటివ్గా అనుకున్నా, ఎంతమంది వాళ్ళ మీద ఏం చేసినా ఏమి పనిచేయవు, ఆశీర్వాదం ముందు ఏమీ పనిచేయవు. కాబట్టి వాళ్ళు బ్లెస్ అవుతా వస్తారనమాట. అప్పుడు వీళ్ళకి అసహ్యం పుట్టి ఒక ప్లాన్ వేస్తాడు ఫర్రో. ఏమని అంటే ఆ మంత్రసాలను పిలుస్తాడనమాట. పిలిచి మీరు ఈ ఇశ్రాయేలీల వాళ్ళలో అంటే డెలివరీ అయినప్పుడు మగవాళ్ళు అయితే వాళ్ళని బిడ్డను చంపేసేయండి, ఆడవాళ్ళు అయితే బతకనియండి అని చెప్తాడనమాట. అయితే నిజంగా ఈ ఈ మంత్రసానులు చూడండి, ఎంత దైవభయం కలిగిన వాళ్ళు. ఒక రాజు ఒక ఆర్డర్ పాస్ చేస్తే అది ఫాలో అవ్వకపోతే ఏమవుద్ది చెప్పండి? చంపేస్తాడా? ఎంత ప్రాణభయంతో భయపడ భయపడిపోయి అమ్మ మాకేం సంబంధం లేదు, నా అధికారి నాకు నిర్ణయించాడు, నేను బతకాలి అంటే నా అధికారికి నేను లోబడి ఉండాలి అని వాళ్ళు నిజంగా అలా చంపకుండా దేవునికి భయపడి దేవుడు మాటకు లోబడి, దేవుడు ఎవరైనా చంపమని చెప్తాడా అండి? చెప్పడు కదా. దేవుడి మాటకు లోబడి వాళ్ళు చంపకుండా వదిలేస్తారు. ఈ విషయం ఎవరికి తెలుస్తుంది? ఫరో రాజుకు తెలుస్తుంది. తెలిస్తే గమ్ముకు వదిలేస్తాడా?
పిలిపించాడు. పిలిపించినప్పుడు నిజంగా చాలాసార్లు మనము దేవుని చిత్త ప్రకారం చేసినప్పుడు మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే మనకు హామ్ జరుగుతుంది అనుకుంటాం. లేదండి, దేవుడు చెప్పినట్టు చేయకపోతేనే నష్టం వస్తుంది. దేవుడు చెప్పినట్టు చేసినప్పుడు అది ఎంత క్లిష్టమైన పరిస్థితి అయినా దేవుడు దాన్ని మళ్ళీ ఏ ఏ రకంగా మారుస్తాడు. అది ప్రాణాల మీద కొన ఊపిరి మీదకి వచ్చినా కూడా దాన్ని తిరిగి మనకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు ఆ పరిస్థితిని. కానీ మనల్ని ఆయన చేయి విడిచే దేవుడు కాదు. ఆయన మాట కోసం మనం నిలబడినప్పుడు, ఆయన అంటే ఆయన చూపించిన పాత్రలో మనం నడుస్తున్నప్పుడు మనల్ని ఆయన చేయి విడిచే దేవుడు కాదండి. నీళ్ళలో పడి నడిచి వెళ్ళినప్పుడు నీళ్లు మనం ముంచవు. అగ్ని మధ్య నడుచుకుంటా పోయినప్పుడు మన అది మనకి కాల్చదు అని దేవుడు వాక్యం చెప్పినట్టు నిజంగా వాళ్ళకి అగ్ని లాంటి పరిస్థితే, వాళ్ళకి అంటే వరద లాంటి పరిస్థితే, నీళ్లు ముంచేసే పరిస్థితే. కానీ మునిగిపోయారా అండి వాళ్ళు? మునిగిపోలేదు. అయితే మనము ఆ సిచ్యువేషన్లో ఏం మాట్లాడాలో మన జ్ఞానం ఉండదు, కానీ నీ సమయోచితమైన సహాయం పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. వాళ్ళు ఎంత చక్కగా ఆన్సర్ చేశాడంటే, ఆ మంత్రసానులు ఏం చెప్పారంటే, అయ్యా మీ ఐగుప్తీయులగా కాదు ఈ స్త్రీలు, హెబ్రీ స్త్రీలు, మేము పోకముందే బిడ్డలు కనేస్తున్నారు, కనిన బిడ్డలు మేమేం చేస్తాము, కనిన తర్వాత మేము చంపలేం కదా అని ఎంత చక్కగా సమాధానం చెప్తే ఇంకా రాజు ఏం చేయగలుగుతాడండి? రాజు ఏం చేయలేడు. అయితే అయితే ఇంకో ప్లాన్ వేస్తాడులేండి, కానీ దేవుడు ఎట్టైనా ప్రొటెక్ట్ చేశాడు. అయితే నిజంగా వీళ్ళు తీసుకున్న ఈ ధైర్యంగా అంటే ఇలాంటి స్టెప్ కోసము దేవుడు వాళ్ళు వాళ్ళు ఇంత రిస్క్ తీసుకున్నప్పుడు దేవుడు వాళ్ళని ఆశీర్వదించకుండా ఉంటాడా అండి? ఇక్కడ ఏం రాస్తుందంటే ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చిన నిర్గమకాండంలో ఇరవై ఒకటో వచ్చిన ఏంటంటే, ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధిని కలుగచేసెను. సో భయపడి అంటే దేవుడికి లోబడినప్పుడు బ్లెస్సింగ్ అండి, ఎస్టాబ్లిష్మెంట్ వస్తుంది. అంటే ఆయన సరిహద్దులు విశాలపరుస్తాడు, వంశాలను ఆశీర్వదిస్తాడు. ఎన్నో జనరేషన్స్ వరకు వాళ్ళ వాళ్ళ వీళ్ళు చేసిన మంచి ఎన్నో జనరేషన్స్ మీద వాళ్ళ జనరేషన్ జనరేషన్ మీద వెళ్ళేటట్టు దేవుడు చేస్తాడనమాట. ఇప్పుడు నేను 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 చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఎంతోమంది స్త్రీలు అంటే అన్యులే కాదండి, అన్యులు అంటే తెలియక చేస్తారు, క్రిస్టియన్స్ కూడా ఏం చేస్తున్నారు అంటే నిజంగా దేవుడు వాక్యానికి అగెనెస్ట్గా మేము ఇప్పుడే పిల్లలు మాకొద్దు, మేము అబార్షన్ చేయించుకుంటాము, ఎంత ధైర్యంగా వెళ్ళి అబార్షన్స్ చేయించుకుంటారండి. అలాగే చేసే డాక్టర్స్ కానీ లేకుంటే స్టాఫ్స్ కొంతమంది అంటే డాక్టర్స్ దగ్గరికి పోరండి, మధ్యలో ఉన్న అంటే ఆర్ఎంపీస్ దగ్గరికి లేకుంటే స్టాఫ్ నర్స్ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటారు. లేకుంటే సింపుల్గా వెళ్ళి మెడికల్ షాప్లోకి వెళ్ళి డ్రగ్స్ తీసుకొచ్చుకొని అబార్ట్ అయ్యే డ్రగ్స్ వేసుకుంటారు. నిజంగా చెప్తున్నాను, దేవుడు కాదు అని దాన్ని మనం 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 చేసి బ్లెస్ అవుతామా? అవలేము. నిజంగా ఆ అబార్షన్ ద్వారా సంపాదించిన డబ్బులు ఈ డాక్టర్కి కానీ ఈ హెల్త్ పర్సన్స్ కానీ అది ఎప్పుడు బ్లెస్సింగే కాదు. ఒక బిడ్డని చంపుకున్న ఫ్యామిలీ అది అది ఎప్పటికీ బ్లెస్ అవ్వదు.
చూడండి, దేవుడు ఆశీర్వదిస్తే అది ఎప్పటికీ ఆశీర్వాదమే. దేవుడు పిల్లలు దేవుడిచ్చే బహుమానం అండి. ఆ పిల్లల్ని మాకు ఎందుకు కాదనుకుంటారు? సిచ్యువేషన్స్ బట్టి, లేకుంటే మాకు స్తోమత లేదు. దేవుడు పోషించేవాడు, ఆకాశ పక్షులు పోషిస్తున్నాడు, పిల్లల్ని పోషిస్తాడు లేదా పోషిస్తాడు. అయితే మన జ్ఞానం అక్కడ వాడతామన్నమాట, అది అక్కడ ప్రాబ్లము. సో మనం అలా ఉండకూడదు. దేవుడికి మనం లోబడాలి. దేవుడు చెప్పిన మాటకి అంటే మరి మరి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి అట్లా ఉంటే, అంటే లీగల్గా కొన్ని ఉన్నాయండి. మనం స్కాన్ చేసినప్పుడు సివియర్ హెల్త్ ఇష్యూస్ ఉండి ఆ బిడ్డ బతికిన ఒక ఒక నార్మల్ పరిపూర్ణమైన వ్యక్తిలా, ఒక మనిషిలాగా బతకలేని స్థితిలో ఉన్నప్పుడు, అంటే చాలా అనామలీస్ ఉన్నప్పుడు అది అది కూడా లీగల్గా అది ఓకే. అంటే అది మనం ఇల్లీగల్గా అబార్షన్ చేయడము, చేయించుకోవడము, దేవుడి యొక్క మాటకి వ్యతిరేకంగా జీవించడం అనేది అది ఆశీర్వాదం కాదు. మనం దయచేసి ఎవరైనా అలా అలాంటి పొరపాట్లు చేయొద్దండి. మనం వద్దనుకున్న బిడ్డల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. చూడండి, దేవుడు దేవుడు దేవుడి యొక్క ప్లాన్స్ మార్చడము మన వల్ల కాదు. చాలాసార్లు చూడండి, దేవుడు ఈ చైల్డ్ నాకు వద్దు అంటే అంటే అంత మనము ప్లాన్ చేసుకొని చైల్డ్ని దేవుడు చూస్ చేసుకొని, ఇప్పుడు దావీదును చూడండి, వాళ్ళ పేరెంట్స్ అందరూ ఇంట్లో ఎవరు పెద్ద అతనికి అంత పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వాల. దేవుడు ఆ బిడ్డనే పట్టుకొని ఆశీర్వదించి israel దేశానికి రాజుగా చేసి ఇప్పటికీ దావీదు రాజు అంటే ఇన్ని జనరేషన్స్ తర్వాత కూడా israel మర్చిపోకుండా చేశాడనమాట. సో మనం మన జ్ఞానం బట్టి కాదండి, మన అసెస్మెంట్ బట్టి కాదు పిల్లలు, దేవుడు కృపను బట్టి అనమాట. నిజంగా ఈ మంత్రసానులు చేసిన దాన్ని బట్టి ఇజ్రాయేలీలకి ఒక గొప్ప నాయకుడు మోషే రక్షించబడ్డాడు. అంటే దేవుడు కృప చూపించాడు. ఆ కృపలో వీళ్ళ హస్తం ఉందన్నమాట. దేవుడు ఎంతో మందిని వాడుకుంటాడు. అంటే ఆయన కార్యాలకి, తన బిడ్డల్ని కాపాడడానికి వాళ్ళు సాధ అంటే సాధనమైన అన్నారనమాట. ఇంకా చెప్పాలంటే రాహాబు ఉంది. రాహాబు ఆ దా వేగుల వారిని దాచిపెట్టినందుకు ఆ కుటుంబాన్ని దేవుడు రక్షించాడు లేదా? దేవుడి కోసము, దేవుడి పిల్లల కోసము, దేవుడి మాట కోసం నిలబడిన వాళ్ళు ఎప్పుడు ఆశీర్వదించబడతారండి, నాశనం అవ్వరు. దేవుడు కాదని సొంత జ్ఞానంతో, సొంత ఆలోచనతో మనం ఒక నిర్ణయం చేస్తే అది ఎప్పుడు మనకు నష్టంగా ఉంటుంది. మనం అలా దేవునికి అగనిస్ట్గా మన చెయ్యి లేపొద్దు, దేవునికి అగనిస్ట్గా మన ఆలోచనలు లేపొద్దు. దేవుడికి లోబడి అది కష్టమైన దేవుడు ఇష్ట ప్రకారం మనం జీవిస్తే దేవుడు దాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తారు. మనం అలా ఉందామా? ఆడవాళ్ళలాగా, దేవుడి మాటకు లోబడే ఆడవాళ్ళలాగా మనం ఉందామా? దేవుడికి ఇష్టమైన స్త్రీలాగా మనం ఉందామా? చూడండి, వీళ్ళ గురించి బైబిల్ ఇంకా రాసి పెట్టింది, ఇప్పటికీ మనం చదువుతున్నాము. ఈ స్త్రీల ఈ స్త్రీలాగా మనం దేవుడికి భయపడి లోబడి ధైర్యంగా మంచి చేసే వాళ్ళలాగా మనం ఉందామా? Praise the Lord.